హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
की बोलो भारत माता की, మాత మాతా की.
జై జై జై.
వడ్డే ఓబన్న గారి ఆశయాలు వడ్డే ఓబన్న గారి ఆశయాలను వడ్డే ఓబన్న గారి ఆశయాలను స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి ఆశయాలను జై భారత్.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై భారత్. స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి ఆశయాలను, స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి ఆశయాలను,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి ఆశయాలను, వడ్డే ఓబన్న ఆశయాలను. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. అందరికీ నమస్కారం. ఈరోజు స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మరి ఈరోజు అనేక ప్రభుత్వాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినాయి. స్వతంత్రం కోసం పోరాడినటువంటి వ్యక్తులని గుర్తించకపోవడం చాలా దురదృష్టకరం. మరి ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత స్వతంత్రం కోసం పోరాడినటువంటి వ్యక్తి వడ్డే ఓబన్న గారిని స్వతంత్ర సమరయోధుడిగా గుర్తించి ఈరోజు ఈ యొక్క దేశం కోసం పోరాడినటువంటి మహనీయులు చరిత్ర యువతరానికి ఎంతో అవసరం. మరి ఆనాటి ఇక వడ్డే ఓబన్న గారు గ్రామానికి కాపలాదారునుగా రైతుల సంరక్షణ కోసం ఆ రోజు అనేక ఉద్యమాలు చేశారు. బ్రిటిష్ వారిని తో పోరాడి యుద్ధం చేస్తూ మరి వారికి వణక పుట్టించే విధంగా ఉద్యమంలో పోరాటం చేశారు. బ్రిటిష్ వారితో రైతులపై పన్ను విధిస్తున్నటువంటి వాటిపైన అనేక మార్లు సమస్యల మీద యుద్ధం చేయడం జరిగింది. మరి వారు స్వతంత్రం కోసం పోరాడినటువంటి మహనీయులు. అటువంటి మహనీయులను ఈరోజు చరిస్మస్తూ వారిని వారిని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో యువతరానికి దేశభక్తి, జాతీయభావం ఈ ఈనాటి యువతరానికి ఎంతో అవసరం. చెడు అలవాట్లకు బానిసలకు పోకుండా దేశభక్తి, దేశ సంస్కృతి, సాంప్రదాయం, అదేవిధంగా జాతీయభావం పెంపొందించుకుంటూ ఇలాంటి మహనీయులను ఎందరో ఆదర్శంగా తీసుకొని ఈరోజు యువతరం నడుచుకోవాలని, ఆయన వడ్డే ఓబన్న గారి ఆశయాలను కొనసాగిస్తాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్.
నేడు చాలా సంతోష శుభదినం. ఎందుకంటే ఎందరో మహానుభావులు స్వాతంత్రానికి, దేశానికి త్యాగం చేసినటువంటి, ప్రాణాలు అర్పించిన ఎందరో మంది వీరులు, వీర వనితలు కాలగర్భంలో కలిసిపోయి నేటి యువతకు వాళ్ళ చరిత్రలు తెలుసుకోకున్నట్టు చేసినటువంటి గత ప్రభుత్వాల్లో అసమర్థత ఏదైతే ఉందో అది చాలా చింతించాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వం, ఈ యొక్క మిగతా రాష్ట్రాలలో మన కూటమి ఎన్డీఏ కూటమి యొక్క ప్రభుత్వాలు దేశం కోసం, స్వతంత్ర సమరం కోసం, ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి స్వతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి తగిన గౌరవం ఇవ్వడం అనేది కేవలం ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోనే జరుగుతూ ఉంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి, మన ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి వడ్డే ఓబన్న గారి యొక్క చరిత్ర చాలా మందికి ఒక కులానికి సంబంధించినటువంటి వ్యక్తిగానే పరిగణనలో చేసిన గత ప్రభుత్వాలు. కానీ ఇప్పుడు మన ఇక్కడే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి మన సైరా నరసింహారెడ్డి గారి యొక్క ముఖ్య అనుచరుడుగా స్వాతంత్ర సమరం యోధంలో ప్రాణాలు అర్పించినటువంటి వీర ధీర సూర్యుడైనటువంటి మన వడ్డే ఓబన్న గారి చరిత్ర మనం అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడైనా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ లో ఆయన్ని జయంతిని అధికారికంగా ప్రకటించడం అనేది మనం అందరూ కూడా చాలా సంతోషించాల్సిన విషయము. అందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే స్వతంత్ర సమర వీరుని యొక్క స్మరించుకోవడం అనేది నేటి యువతకి, భవిష్యత్తు యువత కూడా మనకి చాలా ముఖ్యము. ఆయన ఆశయాలను కొనసాగించాలని ఈ రోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ వడ్డే ఓబన్న స్వతంత్ర యోధుడైనటువంటి వడ్డే ఓబన్న గారి జయంతి చేసుకోవడం అనేది చాలా సంతోషించడం, హర్షించదగ్గ విషయమని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న గారికి, స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న గారికి. ఈరోజు ఎంతో శుభదాయకము. మన ప్రభుత్వం ఇలాంటి వీరపుత్రుల్ని అందరినీ కూడా గుర్తించి ఈరోజు వడ్డే ఓబన్న గారి జయంతిని అధికారికంగా ప్రకటి ప్రకటించడము చాలా సంతోషదాయకము. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ చరిత్రలు అన్ని మూసిపెట్టి మూసిపెడుతున్నారు ప్రభుత్వాలు. అలా కాకుండా ఈ రోజు మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించి ఈరోజు అధికారికంగా ప్రకటించడము, ఆయన ఎంతో స్వతంత్ర పోరాటంలో పోరాడి బ్రిటిష్ని గడగడలాడించి ఆ రోజు వీరమరణం పొందినటువంటి ఓబన్న గారి జయంతిని ఈ రోజు మన భారతీయ జనతా పార్టీ గుంతకల్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో జరుపుకోవడము, ఇలాంటి భారతీయ జనతా పార్టీ అనేక మంది వీర వీరమరణం పొందిన వాళ్ళకి, దేశభక్తులకి అందరినీ అందరివి కూడా జయంతి వర్ధంతులు చేసి వాళ్ళ చరిత్రల్ని ప్రపంచానికి తెలియజేయడమే ఒక ఉద్దేశంగా ప్రతి ఒక్కరిది కూడా మనం చేసుకుంటున్నాము. ఇలాంటి వీర మరణం పొందినటువంటి వాళ్ళందరూ అడగ అడుగు జాడల్లో వాళ్ళ చరిత్రల్ని తెలుసుకొని మనమందరూ కూడా వారి అడుగు జాడలను నడుచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.
ఈరోజు మన స్వతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడినటువంటి మహనీయుడు వడ్డే ఓబన్న గారి జన్మదినాన్ని గుంతకల్ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషదాయకము. వడ్డే ఓబన్న గారు బ్రిటిష్ పాలనలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మన వ్యవసాయదారుల యొక్క హక్కులను పోరాడేందుకు విశేషంగా కృషి చేసి అమరత్వం చెందినాడు. బ్రిటిష్ పాలనలో ఏ విధంగా ఉండేటువంటివి అంటే భూమి శిస్తులు పంటలకు సమానంగా ఉండేటువంటివి. పండించేటువంటి మొత్తం పంటను బ్రిటిష్ వాళ్ళు శిస్తుల రూపంలో వసూలు చేసినటువంటి ఎన్నో సందర్భాలు ఉన్నాయి. అటువంటి సమయంలో రైతులు పంటలు పండించుకోలేక భూములను వదిలిపెట్టుకోవడము, ఇతరులకు అమ్ముకోవడము జరుగుతూ ఉండేటువంటిది. అటువంటి సందర్భంలో రైతులకు వెన్నుదన్నుగా ఉండి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటాలు చేసినటువంటి మహనీయులైనటువంటి వడ్డే ఓబన్న గారిని ఈరోజు మనము సమ స్మరించుకోవడము చాలా సంతోషించదగినటువంటి విషయం. ఇటువంటి వారి యొక్క జీవిత విశేషాలను భావితరాలకు అందించి మన పిల్లలకు తెలియజేసి మన పిల్లలందరినీ కూడా భవిష్యత్తులో ఉత్తమ దేశభక్తులుగా, ఉత్తమ పౌరులుగా పెంపొందించేందుకు కృషి చేయవలసిందిగా అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. వందే భారత్.